హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడిని ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి రెసిపీ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ కొబ్బరి రెసిపీ తయారీకి ఒక హాఫ్ చెక్క వరకు కొబ్బరిని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులని వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేస్తున్నాను. వీలైనంత వరకు ఆయిల్ని తగ్గించుకోవడానికి ఇలా చేస్తూ ఉంటాను. ఇలా చేసిన ఆయిల్లో వేసి ఫ్రై చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకుని అదే పాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తొడిమెలు తీసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. మన కొబ్బరికి సరిపడేంత వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా కారంగా అనిపిస్తుంది, అలా తినలేము కాబట్టి మనం ఎంతైతే తినగలుగుతామో అంతవరకు పచ్చిమిరపకాయల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా కొద్దిగా రంగు మారగానే వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఆయిల్లోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక కొబ్బరి ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని ఒక పది మెంతుల వరకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు వేస్తే ఫ్లేవర్ మొత్తం కొబ్బరి ముక్కలకి బాగా పడుతుంది. ఈ కొబ్బరి ముక్కలు కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేశారంటే ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని కొబ్బరి ముక్కల్ని తీసి వేరొక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని వేస్తున్నాం కాబట్టి ఈ పచ్చడి ఒక రెండు మూడు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చితో పాటు ఒక రెండు రేకల చింతపండుని అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకోకుండానే వేసుకోవాలి. పొట్టు తీసినా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
వీటితో పాటు మనం ముందుగా రోస్ట్ చేసుకున్న నువ్వులను కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని కాస్త బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు నువ్వులను వేయడం మర్చిపోయాను. మళ్ళీ గ్రైండ్ చేసిన తర్వాత నువ్వులను వేసుకొని మరొక రెండు సార్లు గ్రైండ్ చేస్తే కమ్మటి పేస్ట్ అనేది వస్తుంది. ఇలా గ్రైండ్ చేసిన కొబ్బరిని మరొక రెండు సార్లు గ్రైండ్ చేసి వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని, ఒక పావు జీలకర్రని, ఒక పావు ఆవాలని వేసి ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కొబ్బరి పచ్చడి అనేది రెడీ అవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఈ రెసిపీ అనేది రెడీ అవుతుంది. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే కరివేపాకు రెబ్బల్ని వేసి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసి ఈ పోపుని రెడీ చేసుకోవాలి. ఈ పోపు మొత్తం వేడివేడిగా ఉన్నప్పుడే పచ్చడిలోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడివేడి పోపుని పచ్చడిలోకి వేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి ఒకటి రెండు రోజుల వరకు ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీలోకి ఈ కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. దీనిలోకి చింతపండు వేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఒకటి రెండు రేకల వరకైనా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.